భూమి గగన్లు స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉండగా భూమికి లవ్ ప్రపోజ్ చేయబోతూ ఉంటాడు గగన్ రోజ్ ఫ్లవర్తో. అప్పుడే అపూర్వ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పోలీస్ ఆఫీసర్ లోపలికి వచ్చి స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. దాంతో గగన్ స్టేజ్ దిగి వస్తాడు. ఈ పార్టీలో డ్రగ్స్ వాడుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, you are under arrest Gagan అని అంటూ ఉంటుంది పోలీస్ ఆఫీసర్. దాంతో అందరూ షాక్ అవుతారు. శారద టెన్షన్ పడుతుంటుంది. What officer అని గగన్ అంటూ ఉండగా, అవును మీ పార్టీలో డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని పోలీస్ ఆఫీసర్ అంటూ ఉండగా, ఏంటి అలా ఎందుకు మాట్లాడుతున్నారు, దానికి ఏదైనా ప్రూఫ్ ఉందా అని అపూర్వ వెటకారంగా అంటూ ఉండగా, ప్రూఫే కదా మీకు కావాల్సింది, నేను చూపిస్తాను పదండి అంటూ కార్ పార్కి పార్కింగ్ ఏరియాలోకి నడుస్తారు. ఫస్ట్ గగన్ కార్ని చెక్ చేయగా అందులో ఏమీ దొరకదు. ఆ తర్వాత శరత్చంద్ర కారుని కూడా చెక్ చేస్తారు పోలీసులు. అక్కడ డ్రాలో డ్రగ్ ప్యాకెట్ కనబడుతుంది. ఇక దాంతో శరత్చంద్ర డ్రగ్ ప్యాకెట్ నా కార్లో ఎలా వచ్చిందో నాకేం తెలీదు అని అంటుంటాడు. దాంతో శరత్చంద్రని చూస్తే భయపడుతూ వణుకుతూ బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్. మా నాన్నగారు చెప్పేది నిజమేనండి, మా నాన్నగారితో పాటు మా అపూర్వ పిన్ని కూడా అదే కార్లో వచ్చింది అని అనగానే అపూర్వ ఉరిమి చూస్తుంది భూమిని. శరత్చంద్ర కూడా షాక్ అవుతాడు. అవును నిజం ఆఫీసర్, ఆ కార్లో మా అపూర్వ పిన్ని కూడా వచ్చింది. అసలు పార్టీలో కూల్ డ్రింక్స్లో డ్రగ్ కలిపింది మా అపూర్వ పిన్నియే అంటూ దానికి ప్రూఫ్గా వీడియో కూడా చూపిస్తుంది. ఆ వీడియోలో కూల్ డ్రింక్స్లో డ్రగ్స్ కలుపుతూ ఉంటుంది అపూర్వ. అది చూసి అందరూ షాక్ అవుతారు. అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర కూడా షాక్ అవుతాడు. ఇప్పుడు అపూర్వ అరెస్ట్ అవుతుందా, భూమిపై పగ ఎలా తీర్చుకుంటుందో అపూర్వ రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.